So నాకు నా కెరియర్లో చాలా పెద్ద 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 బ్లాక్ బస్టర్ ఇచ్చి నాకు బంగారు రాజుగా పేరు పెట్టి చేసిన, ఫస్ట్ టైం నేను ఇంట్రడ్యూస్ చేసిన director Kalyan Krishna is going to direct Naga Chaitanya with Rakul Preet and Devi as music director and Jagapathi Babu ఉన్నారు, ఇంకా అట్లా చాలామంది ఉన్నారు, అది చేస్తున్నాం. అంతేకాకుండా అలాగే నాకు ఒక క్లాసిక్ మనం మా ఫ్యామిలీకి ఇచ్చిన మనం విక్రమ్ కుమార్తో, and I will be always be indebted our family to Vikram Kumar. Beautiful film ఇచ్చారు. ఆ సినిమాలో ఒక కొత్త స్టార్ని లాంచ్ చేస్తున్నాను, Akhil Akkineni. This is going be his relaunch film and దాంట్లో akhilని లాంచ్ చేస్తున్నాను. అండ్ దీనికి ఈ సినిమా కూడా ఈ సంవత్సరం స్టార్ట్ చేయడానికి ఒక రీజన్ కూడా ఉంది. అది అల్లు అరవింద్ గారు వాజ్ వెరీ గ్రేషియస్. ఆ సినిమా స్టార్ట్ చేయమని ఆమ్, విక్రమ్ డైరెక్టర్ని ఆయన దగ్గర ఉన్నా కూడా నా దగ్గర పంపించారు. Thank you Allu Aravind గారు, thank you so much. And.